మీరు వెళ్ళిపోండి, మీరు చంద్ర మాట్లాడారు, అవసరం లేదు మీకు అని వీళ్ళని బ్యాంకులో పంపించారు. ఎవరు వికలాంగులే, పాత మేనేజరు చంద్ర, బాబు చంద్ర అని వాళ్ళని పంపించాడు. 22 కంతులు ఎక్కడ కంతు ఒక కంతు వచ్చేసి 3100, అంటే నెలకి 15,500 కడుతున్నారు. అట్లా వీళ్ళు 22 కంతులు కట్టినారు. అయినా 22 కంతులు స్లిప్ లేదు, కట్టలేరు.
పోయినారు సార్, పోయినారు సార్, పోయినారు.
కట్టలేడు. ఇక్కడ వచ్చి సార్ సార్ వచ్చిన తర్వాత వీళ్ళకి నోటీస్ ఇప్పుడు పంపించారు.
బయటకే పంపించాం సార్.
కట్టలేదండి. అంటే 2 సంవత్సరాలు కట్టకుండా ఒక నోటీస్ అలానే ఇప్పుడు నోటీస్ వచ్చింది అని ఇలా వాదన. మన కాటికి మనం ఈరోజు మనం మన తినడం మాత్రం తినడం వికలాంగులు.
చూడండి సార్.
Down, down.
Bank manager down down.
Bank manager down, down.
ఆఫీసర్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలని,
ఆఫీసర్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
బ్యాంకు మోసగాళ్ళని వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
బ్యాంకు మోసగాళ్ళు ఎప్పటికైనా
బ్యాంకు మోసగాళ్ళని ఆఫీసర్లను కఠిన చర్యలు తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం.
ఫస్ట్ మాట్లాడాలి.
స్లోగన్.
ఈరోజు కోడుమూరులో
స్లోగన్స్ ఇంకా స్లోగన్స్ వాళ్ళు రాళ్ళు.
గ్రామీణ బ్యాంకులో ఈరోజు 2 సంవత్సరాల కింద కూడా లోన్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చంద్ర అనే వ్యక్తి వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి, వికలాంగులకు న్యాయం చేయాలి.
దివ్యాంగులకు
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. న్యాయం చేయాలి వికలాంగులకు వెంటనే, న్యాయం చేయాలి వికలాంగుల న్యాయం వెంటనే, న్యాయం చేయాలి వికలాంగులకు వెంటనే, న్యాయం చేయాలి వికలాంగ సంఘానికి, న్యాయం చేయాలి వికలాంగ సంఘాలకి.
చెయ్యి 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 పక్కన పెట్టు రాజు. రాజు చెయ్యి కొంచెం అటు.